కొంతమంది ప్రజలు దేవుని యందు భయభక్తులు కలిగి జీవించకుండా యథార్థత విడిచిపెట్టేసి విచ్చలవిడిగా తిరుగుతూ వారి చిత్తానుసారంగా జీవిస్తూ బాగా డబ్బు సంపాదిస్తారు. కానీ ఆ డబ్బు ఎలా వచ్చిందో అలాగే పోతుంటుంది, ఎలా వస్తే అలా పోతుంటుంది. నాకు తెలిసిన ఒక యవనస్తుడు ఉన్నాడు. బాగా డబ్బు సంపాదిస్తాడు, బాగా డబ్బు సంపాదిస్తాడు. నాలుగు దిక్కుల నుంచి వస్తాయి డబ్బులు, ఒక దిక్కు నుంచి కాదు, నాలుగు దిక్కుల నుంచి డబ్బులు వస్తాయి. కొంతమందికి ఒకే దిక్కు నుంచి, అనగా పని చేస్తే జీతం డబ్బులు రావాలి, అంతకు మించి ఇంకేం లేదండి. కొంతమందికి రెండు దిక్కుల నుంచి వస్తాయి. ఏమండి ఈ జాబ్ చేసుకుంటున్నానండి, ఇంకొకటి పార్ట్ టైం జాబ్, ఇంకో జాబు, ఇంకో బిజినెస్ చేస్తున్నానండి ఈ జాబ్ చేస్తూ అని అంటారు. కానీ ఇతనికి మాత్రం నలుదిక్కుల నుంచి డబ్బు వస్తానే ఉంది, అన్ని దిక్కుల నుంచి. నా ప్రియమైన సహోదరులారా, విచ్చలవిడితనం, భక్తి లేని జీవితం, ఎలా డబ్బు వస్తే అలా లాగేసుకుందామని చూసే మనస్తత్వం. మొదటిగా అతని జీవితంలో నోట్లో ఎముకలు పాడైపోయాయి. ఆ తర్వాత గుండె బలహీనమైపోయింది. ఆ తర్వాత ఒక్కొక్కటి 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 అతని శరీరంలో ఉన్న ఆరోగ్యం క్షీణిస్తూ అనారోగ్యాలు ఎక్కువైపోయినాయి. డబ్బులు ఖర్చు అయితేనే ఉన్నాయి, లక్షల రూపాయలు లక్షల రూపాయలు ఖర్చు అయితేనే ఉన్నాయి. కారణం ఏంటి? ఎలా వస్తే అలా పోతుంది అంటా ఉంటారు పెద్ద మనుషులు. బైబిల్ కూడా అదే మాట మాట్లాడుతున్నది. భక్తిహీనులు ఉదయకాలం చూడగానే బహుగా పుష్పిస్తారు, బహుగా ఫలిస్తారు, సాయంకాలం చూస్తే వాడిపోయిన చెట్టు వలె కనిపిస్తారు అని పరిశుద్ధ లేఖనంలో రాయబడింది. కనుక నా ప్రియ సహోదరులారా, దేవుని యందు భయభక్తి కలిగి జీవిస్తేనే ఆశీర్వాదం వస్తుందా? వేరే విధంగా ఆశీర్వాదాలు ఉండవా అంటే ఉండవు. ప్రసంగి మాట్లాడుతున్న మాట ఏంటంటే, అందరికీ ధనధాన్యములు వస్తాయి, కానీ అవి అనుభవించటానికి, తినటానికి అవకాశం దేవుడు కలిగించాలి. దేవుడు కలిగించకపోతే అవి తినకుండా చస్తాడు. కానీ దేవుని యందు భయభక్తి కలిగిన జీవితం ఒక మనిషికి ఉంటే గనక ఆ మనిషి జీవితంలో కష్టార్జితము అనుభవిస్తాడు. తన కష్టార్జితము తన పిల్లలు, తన భార్య, తను అనుభవిస్తారు. ఇది దేవుడు తనకు వీలు కలుగజేసినందువలన కలిగింది, ఇది దేవుని ఆశీర్వాదం వలన కలిగిందని మీరు అనుకోవాలి అని ప్రసంగి గ్రంథంలో రాయబడింది. అంటే ఆశీర్వాదాలు అంటే పెద్ద పెద్ద బిల్డింగ్లు, బాగా ఐశ్వర్యము, చాలా స్థలాలు, చాలా పొలాలు, చాలా కార్లు, బిల్డింగ్లు, డబ్బు, బాగా బంగారం అనుకోవద్దు. మన కష్టార్జితాన్ని మనం అనుభవించే విధంగా దేవుడు వీలు కలుగజేస్తే అది దేవుని దయ వలన మనము పొందుకుంటున్నాము. కంటి నిండా నిద్ర, మూడు పూట్ల భోజనం, వేసుకోవడానికి వస్త్రములు, ఉండటానికి ఇల్లు, సౌకర్యం కలిగిన ప్రదేశం, మంచి జీవవాయువు, మంచి నీరు అవసరం. మనిషి జీవితంలో నిత్యము వాడుకునే ఇవి తప్ప ఇంకేమీ లేదు. ధనవంతుడైనా దరిద్రుడైనా ఇవే కోరుకుంటాడు. అయితే ఇంతకు మించి ఇంకేమి చేయలేరు వాళ్ళు. ఎంత డబ్బున్నా ఇంతకు మించి ఏం వాడుకోరు. కానీ డబ్బు ఉండి కూడా కొంతమంది జీవితాల్లో ఇవి వాడుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు.